ఈనాటి తరగతిలో రేడియో భాష ఎలా ఉండాలి, రేడియో రచనకు ఉండాల్సిన ప్రాథమిక లక్షణాలు ఏవి అనేటువంటి అంశాన్ని మనం తెలుసుకుందాం. భారతదేశంలో 1923వ సంవత్సరంలో రేడియో సాంకేతికత అనేటువంటిది ప్రారంభమైంది. సరిగ్గా 4 సంవత్సరాలకు అనగా 1927 నుంచి రేడియో ప్రసారాలు ప్రారంభమయ్యాయి. ఇండియన్ బ్రాడ్కాస్టింగ్ కంపెనీ అనే ప్రైవేటు సంస్థ రేడియో స్టేషన్లు ప్రారంభించేందుకు మన భారత ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుంది. అయితే విద్యార్థులారా, ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏమిటంటే, బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలిస్తూ ఉన్నారు ఆ సమయంలో. ఈ రేడియో వ్యవస్థ కనుక మొదలైతే భారతీయులకు బ్రిటిష్ వాళ్ళు చేసే దుర్మార్గాలు అన్నీ తెలుస్తాయి అనే నెపంతో వాళ్ళు మన భారతీయులు ప్రారంభించినటువంటి రేడియోని స్వాధీనం చేసుకున్నారు. కానీ మన భారతీయులు ఎంతో చైతన్యంతో బ్రిటిష్ వాళ్ళతో పోరాడి తిరిగి మళ్ళీ రేడియో వ్యవస్థని స్వాధీనం చేసుకోవటం జరిగింది. సరిగ్గా అదే సమయంలో అనగా 1937వ సంవత్సరంలో ఆల్ ఇండియా రేడియోగా పేరు మార్చారు. జాగ్రత్తగా గమనించండి పిల్లలు, మొదట రేడియో వ్యవస్థకున్న పేరు ఇండియన్ బ్రాడ్కాస్టింగ్ కంపెనీ. తదుపరి 1937లో ఆల్ ఇండియా రేడియోగా పేరు మార్చారు. కొన్ని సంవత్సరాల తరువాత 1957లో మనకి స్వాతంత్ర అనంతరం ఆకాశవాణిగా పేరు మారటం జరిగింది. ఇక అక్కడి నుంచి ఆ పేరు కొనసాగుతూ నేటి కాలంలో ఆకాశవాణి అనేటువంటి పేరుకు బదులుగా ప్రసార భారతి అనేటువంటి పేరుతో వ్యవహరిస్తున్నారు. కానీ మీరు గమనించినట్లయితే ఈ రేడియో వ్యవస్థ అనేటువంటిది చాలా గొప్ప సాంకేతికత కలిగినటువంటిది. 1993 నాటికి భారతదేశంలోని ఆకాశవాణి ప్రపంచంలోనే అతిపెద్ద రేడియో వ్యవస్థల్లో ఒకటిగా విస్తరించింది. అంటే విద్యార్థులారా, రేడియోలో వచ్చేటువంటి ప్రసారాలు ఏవైతే ఉన్నాయో ప్రసంగాలు, చర్చలు, నాటకాలు, విద్య, ఆరోగ్యం, వ్యవసాయం, వినోదం, అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు కేవలం ప్రజల సంక్షేమం కోసమే. జాగ్రత్తగా గమనిస్తున్నారా? మనకి టీవీలో వినోదం కోసం కార్యక్రమాలు వస్తాయి, కానీ రేడియోలో ప్రజల సంక్షేమం కోసం, ప్రజల అభ్యుదయం కోసం, ప్రజల అభివృద్ధి కోసం మాత్రమే కార్యక్రమాలు అధిక శాతం ప్రసారమయ్యేవి. దీనివల్ల ప్రతి ఇంటిలో రేడియో అనేది మనకి పూర్వకాలంలో కనిపించడం జరిగింది. ఇలా రేడియో సామాన్య ప్రజల్ని, అదేవిధంగా మధ్యతరగతి ప్రజల్ని, అదేవిధంగా ధనవంతుల్ని కూడా మన భారతదేశంలో ఎంతగానో ప్రభావితం చేసింది అని చెప్పుకోవచ్చు. విద్యార్థులారా, ఇక ఈ రేడియోకి సంబంధించినటువంటి ప్రసారాలను ఒక్కసారి గమనిస్తే మనకి తెలుగు భాషకి సంబంధించినటువంటి కార్యక్రమాలు రేడియోలో మొట్టమొదట చెన్నై ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఎగ్మోర్ అనేటువంటి ప్రాంతం నుంచి, అంటే 1938 జూన్ 16వ తేదీ నుంచి ప్రసారమయ్యాయి. గమనిస్తున్నారా? 1923 రేడియో మన భారతదేశానికి వస్తే మన తెలుగులో కార్యక్రమాలు మనం వినటానికి 1938వ సంవత్సరం నుంచి ప్రసారాలు మొదలయ్యాయి. ఎంత వ్యత్యాసం కనిపిస్తుందో చూడండి. ఈ రేడియో ప్రసారాలను క్రమ పద్ధతిలో వ్రాయాల్సి ఉంటుంది. అయితే విద్యార్థులారా, అసలు ఈ రేడియో మరి మనం వింటూ ఉంటాం కదా కార్యక్రమాలన్నీ, అసలు ఈ రేడియోలో రాసేటువంటి రచనలు ఏవైతే ఉన్నాయో రేడియో రచనలు, వాటికి ఉపయోగించే భాష ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి మనం రేడియో భాష గమనిద్దాం. అక్షరాస్యులు అంటే చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు చదువుకుంటున్న వాళ్ళు లేదా బాగా చదువుకున్న వాళ్ళు, పండితులు మంచి జ్ఞానాన్ని విజ్ఞానాన్ని పొందిన వాళ్ళు, వీళ్ళందరూ రేడియో ప్రసారాలను వింటూ ఉంటారు. కానీ వీళ్ళని ఆధారంగా చేసుకుని కాకుండా నిరక్షరాస్యులు, అసలు ఎవరైతే చదువుకోలేదో వాళ్ళకి అర్థమయ్యేలా వాళ్ళని లక్ష్యంగా చేసుకుని రేడియో భాష అనేది ఉండాలి. అర్థమవుతుందా పిల్లలు? తరువాత మనం పత్రికలు చదువుతూ ఉంటాం. ఈ పత్రికల్లో చాలా తేలిక భాష వాడుతూ ఉంటారు. ఈ పత్రికా భాష కన్నా రేడియోలో మనం వింటూ ఉంటాం కాబట్టి ఇంకా తేలికైన భాష అనేది ఈ రేడియో భాషగా ఉండాలి అని చెప్పి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇక స్థానిక రేడియోల్లో అంటే విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు, మీరు చిత్తూరు అలాంటి ప్రాంతాల్లో చూస్తే ఎక్కడికక్కడే రేడియో స్టేషన్లు ఉంటాయి. వాళ్ళ వాళ్ళ మాండలికాల్లో అంటే ఆ ప్రాంతాల్లో ఉండేటువంటి పదాలని, భాషని, భావజాలాన్ని అక్కడ వాళ్ళు వాడుకోవచ్చు. కానీ ఎక్కువ శాతం ప్రజలందరికీ అర్థమయ్యేటువంటి సరళమైనటువంటి భాషనే వాడాలి. మాండలికాలని అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఉండేటువంటి ప్రత్యేకమైన పదాలు ఏవైతే ఉంటాయో వాటిని చాలా తక్కువ శాతం వినియోగిస్తే ఆ వార్తలు వినేటువంటి వాళ్ళందరికీ తొందరగా వార్తలు అర్థమవుతాయి. కాబట్టి విద్యార్థులారా, రేడియో భాష అనేది సరళంగా ఉండాలి, ప్రామాణిక భాష, అందరికీ అర్థమయ్యే భాష అయి ఉండాలి. మాండలికాలు వాడుకోవచ్చు కానీ మరీ ఎక్కువ శాతం అంటే ఒక ప్రాంతీయంగా ఉండేటువంటి పదాలు వీటిల్ని తక్కువ శాతం అనేది వినియోగిస్తే బాగుంటుంది. అర్థమైంది విద్యార్థులారా? అంటే వినే శ్రోత ఆ రేడియోలో వార్తలు వింటూ ఉన్నప్పుడు ఆ మాటల్ని అర్థం చేసుకోగలిగేంత సరళంగా చాలా తేలిగ్గా ఉంటే ఆ రేడియో భాష అనేది అవతల వారికి ఎంతో వినోదాన్ని, విజ్ఞానాన్ని కూడా అందిస్తుందని చెప్పచ్చు. ఇక రేడియో రచన మనం గమనించినట్లయితే రేడియో రచనకి ఎలాంటి ప్రాథమిక లక్షణాలు ఉండాలి? ప్రాథమిక లక్షణాలు అంటే ఏమిటి? ప్రముఖమైనటువంటి లక్షణాలు. ఉదాహరణకి మనం ఈ లక్షణాలని గమనించినట్లయితే 8 లక్షణాలు కనిపిస్తున్నాయి. ఇంకా మనం అదనంగా కూడా విద్యార్థులారా చర్చిద్దాం. మొదటిగా, ముద్రిత పత్రికా భాష కంటే రేడియో రచనా భాష మరింత సరళంగా ఉండాలి అంటాడు. అంటే రేడియోకి రచన చేస్తూ ఉన్నప్పుడు ఒక కార్యక్రమం ఉంది, ఆ కార్యక్రమాన్ని రేడియో ద్వారా మనం వినాలి అనుకుంటున్నప్పుడు మరి అందులో చక్కనైన భాష వాడాలి కదా. మరి రేడియో రచనలో వాడే భాష ఎలా ఉండాలట? పత్రికల్లో ఉండే భాష కంటే ఇంకా తేలిగ్గా ఉండాలి అంటాడు. ఇది మొదటి అంశం.
ఇక రెండవ అంశం లేదా రెండవ లక్షణాన్ని మనం గమనించినట్లయితే పామరులు సైతం, అంటే అసలు చదువు అంటే ఏమిటో తెలియని వాళ్ళు, చదువు రాని వాళ్ళు, చదువుకోని వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ శ్రోతలు అంటాం. ఈ వినేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ వినగానే అర్థం చేసుకునే స్థాయి పదాలు, అంటే తేలిక పదాలు వాడాలి అంటారు. ఇక మూడవ లక్షణం, ఈ పదాలతో వచ్చిన సమస్య ఏంటంటే 3-4 పదాలకి మించిన వాక్యం అస్సలు రాయకూడదు అంటాడు. అంటే పెద్ద పెద్ద వాక్యాలు రాస్తే చదువులేని వాళ్ళు తొందరగా అర్థం చేసుకోలేరు కాబట్టి చిన్న చిన్న వాక్యాల్లోనే మరి రేడియో రచన జరగాలి అంటాడంటే ఒక వాక్యానికి 3 లేదా 4 పదాలు ఉండాలి అని చెప్తారు. తర్వాత విద్యార్థులారా, ముఖ్యమైన లక్షణం ఏంటంటే మనం రేడియోలో ఏ దృశ్యాన్ని, సంఘటనని, వార్తని చూడలేం, వింటాం కదా. అందుకే ఉద్వేగం, ఉత్సాహం, ఆశ్చర్యం, బాధ, ఆనందం ఇలాంటి భావోద్రేకాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ సరిగ్గా వ్యక్తం చేసేలాగా సరైన పదాలు వాడాలి. సంతోషకరమైన వార్త మీరు చదువుతూ ఉంటే సంతోషమే కలగాలి, వినోదం మరి ఆ వినోదం కలగాలి శ్రోతలకి. మీరు బాధాకరమైన వార్త చదువుతుంటే వినే శ్రోతలకి బాధ కలగాలి. మీరు ఉత్సాహం కలిగించేటువంటి వార్తని చదువుతూ ఉంటే లేదా విషయాన్ని చదువుతూ ఉంటే ఆ శ్రోతలకి ఉత్సాహమే కలగాలి. ఇలా సందర్భాన్ని, ఆ సందర్భం యొక్క అనుభూతిని ఆ వినే శ్రోతలకు అందించటమే రేడియో రచనలో నాలుగో లక్షణం. ఇక ఐదో లక్షణం మాండలికాలు. ఇందాక చెప్పాను కదా, స్థానికంగా ఉన్న రేడియో స్టేషన్లలో ఈ చిత్తూరు కానీ, గుంటూరు కానీ, విజయవాడ కానీ, విశాఖపట్నం కానీ ఇలా మనకి ఉన్నటువంటి ఈ స్థానిక రేడియో స్టేషన్లు ఏవైతే ఉన్నాయో వాటిల్లో కొన్ని స్థానిక భాష అంటే స్థానిక పదాలు, మాండలికాలని వాడుతూ ఉంటారు. కానీ ఈ మాండలికాలు ఎక్కువ శాతం వాడకూడదు. ఇక తదుపరి లక్షణం, ఆరో లక్షణాన్ని గమనిస్తే శ్రోతల్ని ఆకట్టుకునే శైలి ఉండాలి. అంటే రేడియోలో కథాకథన శైలి అంటారు విద్యార్థులారా. అంటే మనం టీవీలో ప్రతిదీ చూస్తాం, కానీ రేడియోలో విని తెలుసుకుంటాం కాబట్టి ప్రతి చిన్న విషయాన్ని కూలంకషంగా వివరించాలి. ఉదాహరణకి ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం జరుగుతుంది. అప్పుడు రేడియోలో ఎలా చదువుతాడు వార్తలు? అదుగో ప్రధానమంత్రి కారులో విచ్చేశారు, మువ్వన్నెల జెండా ఆకాశంలో రెపరెపలాడుతూ సగర్వంగా ఎగురుతోంది, ఎప్పుడా నా దేశపు జాతీయ జెండాకు వందనం చేద్దామని భారతీయులంతా ఆలోచిస్తూ అలా ప్రధానమంత్రి వైపు చూశారు. చూసారా పిల్లలు, ఇలా ప్రతి క్షణాన్ని వివరించి చెప్పటాన్ని కథాకథన శైలి అంటారు. రేడియోలో మనకు రచనలు ఇదే కావాలి. తదుపరి అనవసరమైన విషయాలను ఎప్పుడూ రేడియో రచనలో రాయకూడదు. ఇది ఏడో లక్షణం. ఇక ఎనిమిదవ లక్షణంగా మనం గమనించినట్లయితే ఉపోద్ఘాతాలు. అంటే ఏదన్నా ఒక విషయాన్ని వివరిస్తున్నప్పుడు సూటిగా చెప్పాలి, కానీ గంటల సేపు అసలు విషయాన్ని చెప్పకుండా ఏవేవో మాటలు, ఉపోద్ఘాతాలు, పరిచయాలు చెప్పకూడదు. ఇక తొమ్మిదవ లక్షణాన్ని గమనిస్తే మనకి రేడియోలో ఏం జరుగుతోంది కార్యక్రమాన్ని తెలియాలంటే ఎప్పటికప్పుడు ఆ రేడియో వింటున్నటువంటి ఆ శ్రోతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎప్పటికప్పుడు ఆ రేడియోలో కార్యక్రమం తెలిసేలా ఆ రేడియో కార్యక్రమం పేరుని, ఆ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఆ వ్యక్తుల పేర్లని పదే పదే చెబుతూ ఉండాలి, తెలియజేస్తూ ఉండాలి. దానివల్ల ఏమవుతుంది? కార్యక్రమం మొదట్లో రేడియో వినని వాళ్ళు మధ్యలో వచ్చి రేడియో ప్రారంభించినట్లయితే కార్యక్రమాన్ని వినటం, మరి విద్యార్థులారా వాళ్ళు కూడా ఓహో ఈ కార్యక్రమం జరుగుతుందా, ఈ కార్యక్రమానికి అతిథిగా లేదా ఉపన్యాసకులుగా వక్తగా వీళ్ళు వచ్చారా, ఈ వ్యక్తి బలానా వాళ్ళ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి జరుగుతున్న కార్యక్రమం గురించి, ఆ కార్యక్రమంలో ఉన్న వ్యక్తులు ప్రముఖుల గురించి ఎప్పటికప్పుడు తెలిసేలా రచనని సిద్ధం చేసుకోవాలి. తదుపరి రేడియోలో మనకి విరామాలు వస్తూ ఉంటాయి. అంటే ప్రత్యేకమైనటువంటి ఒక కార్యక్రమం పూర్తయ్యాక ఆ విరామాల్లో ఎలాంటి సంగీతాన్ని ప్రయోగించాలి, ఎలాంటి వాణిజ్య ప్రకటనల్ని మనం మరి ప్రసారం చేయాలనేది కూడా ముందుగానే రేడియో రచనలో రాసుకోవాలి. తర్వాత విద్యార్థులారా, రేడియో రచన అనేటువంటిది చేసేటప్పుడు ఆ కార్యక్రమం ఎంతసేపు ఉందో తెలుసుకుని ఆ కార్యక్రమం యొక్క సమయానికి ఒక 5 నిమిషాలు ఎక్కువగానే రేడియో రచన చేయాలి. ఎందుకంటే ఒక్కోసారి పొరపాటున ఆ రేడియో కార్యక్రమంలో మనం ఉన్నటువంటి రచన చదువుతూ ఉన్నప్పుడు కొన్ని వాక్యాలు కనుక పొరపాటున మనం చదవలేకుండా ఇంకా ముందుకు వెళ్ళిపోయినట్లయితే కార్యక్రమం తొందరగా పూర్తయ్యే అవకాశం ఉంటుంది. దానివల్ల ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఎక్కువ రేడియో రచన చేసుకున్నట్లయితే మనం పొరపాటున ఏవైనా కొన్ని వాక్యాలు చదివేటప్పుడు రచనలో కొన్ని వాక్యాలు చదవలేకుండా మర్చిపోయినా పొరపాటు జరిగినా ఇంకా ఎక్కువ రచన చేసుకుని ఉండటం వల్ల ఖచ్చితంగా సమయానికి ఆ కార్యక్రమాన్ని మనం పూర్తి చేయగలం. ఇలా రేడియో రచన అనేది ఒక 5 నిమిషాలు ఎక్కువగానే ఉన్న సమయం కంటే, అంటే నిర్దేశిత సమయం కంటే రచన చేసుకోవాలి. తర్వాత చక్కని కంఠస్వరం కలిగినటువంటి యాంకర్లు ఎవరైతే ఉంటారో వ్యాఖ్యాతలు, వాళ్ళు చక్కగా రేడియో రచన వీళ్ళకి ప్రదానం చేసినట్లయితే, ఆ రేడియో రచన అనేది అద్భుతంగా తయారవుతుంది. ఇవి రేడియో రచన లక్షణాలు అని మనం చెప్పుకోవచ్చు. ధన్యవాదాలు.